Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో కానాగడతల చేపల పులుసు చేస్తున్నాను. ఈ చేపల పులుసు చాలా టేస్ట్గా ఉంటుందండి. అయితే మనం చింతపండుతో కాకుండా ఈరోజు చింతకాయలతో చేపల పులుసు తయారు చేస్తున్నాను. ఈ రెసిపీ ఎలా తయారు చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఈ చేప ముక్కలన్నింటినీ తగినంత వాటర్ వేసుకుని రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలి. ఇది సీ ఫిష్ కాబట్టి ఎక్కువగా స్మెల్ వస్తుంది, అందువల్ల రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలి. అర టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ ఉప్పు, ఈ మూడింటిని బాగా చేప ముక్కలకు పట్టేలా కలుపుకొని పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. అయితే కానాగడతలు చాలా టేస్ట్గా రుచిగా ఉంటాయండి. ఈ చేపలను పులుసు కంటే ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. ముందుగా మనం చింతకాయ రసం తయారు చేసుకోవాలి. దానికోసం మనం చింతకాయలను శుభ్రంగా కడుక్కొని, కడుక్కున్న చింతకాయలను ఒక బౌల్లోకి తీసుకుని అర గ్లాస్ వాటర్ నీళ్ళు పోసి స్టవ్ ఆన్ చేసి పది నిమిషాలు వాటిని బాగా ఉడకనివ్వాలి. ఇలా ఉడకబెట్టుకున్న చింతకాయలను పది నిమిషాలు చల్లారబెట్టి తర్వాత చింతకాయ పులుసుని మనం రెడీ చేసుకుని ముందుగా పక్కన పెట్టుకోవాలి. ముందుగా ఈ కానాగడతల పులుసుని తయారు చేసుకోవడానికి మనం మసాలాని ప్రిపేర్ చేసుకోవాలి. రెండు మీడియం సైజు ఉల్లిపాయలను ముక్కలుగా కట్ చేసి మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని కడాయి వేడెక్కాక రెండు మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. కానాగడతల పులుసుకి ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఆయిల్ కొంచెం వేడెక్కాక ఆయిల్ వేడెక్కాక రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన కరివేపాకు పచ్చిమిరపకాయల్లో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ని దీనిలో వేసి పది నిమిషాలు స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన ఉల్లిపాయ పేస్ట్లో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలాని ఒకటే ఒక టేబుల్ స్పూన్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని లో ఫ్లేమ్లో పెట్టే పది నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన ఉల్లిపాయ పేస్ట్లో కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం ఉప్పు వేసు టేస్ట్కి సరిపడంత వేసుకోవాలి. ఎందుకంటే మనం ముందు కానాగడతలకి కొంచెం పసుపు, కొంచెం కారం, ఉప్పు వేసి పది నిమిషాలు కలిపి పెట్టుకున్నాం కనుక టేస్ట్కి సరిపడా. ఇలా ఫ్రై అయిన ఉల్లిపాయ పేస్ట్లో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చేప ముక్కలను ఇందులో వేసుకోవాలి. ఈ చేప ముక్కలను వేసి బాగా ఫ్రై చేయాలి. ఎందుకంటే ఇది సీ ఫిష్ స్మెల్ బాగా వస్తుంది. ఈ చేప ముక్కలను గరిటెతో కలిపితే విడిపోతాయి కాబట్టి మనం అటు ఇటు కుదుపుతూ ఉండాలి. పది నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి మూత పెట్టుకుని. ఇలా పది నిమిషాలు అయిన తర్వాత మనం మూత తీసి చూస్తే చేప ముక్కలు ఈ విధంగా ఉంటాయి. తర్వాత మనం ఒకసారి వీటిని కుదుపుకొని తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చింతకాయ పులుసుని ఇందులో వేసి ఒకసారి అటు ఇటు కలుపుతూ ఉండాలి. ఇలా మూత పెట్టి ఇరవై నిమిషాలు స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా ఉంటుంది. చూసారా, ఉడికిపోయింది. ఇప్పుడు మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే వేడివేడి చింతకాయ కానాగడతల చేపల పులుసు రెడీ అండి. ఇలా రెడీ అయిన కానాగడతల చింతకాయ పులుసుని ఒక బౌల్లో తీసుకుని కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలండి. అంతేనండి, వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.